Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి మీకు ఏ కార్ కావాలన్నా తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా మీకు చిన్న చిన్న వెహికల్ నుంచి పెద్ద వెహికల్ వరకు తక్కువ తిరిగిన వెహికల్స్, మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తానండి. ఏ కార్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. తక్కువ బడ్జెట్లో సెవెన్ సీటర్ వెహికల్ చాలా మంది కావాలని అడిగినారు. వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ అయితే వీడియో తీస్తున్నానండి. తక్కువ బడ్జెట్లో సెవెన్ సీటర్ వెహికల్, మంచి వెహికల్, కంప్లీట్ ట్రాక్ ఉన్న వెహికల్ అయితే తీసుకొచ్చినాను మీ ముందుకు. Honda Mobilio V M T R S optional variant అండి. టాప్ ఎండ్ వేరియంట్, రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, పదహారు March registration vehicle, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై నాలుగు వేలు తిరిగిందండి. యాభై నాలుగు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మెయిన్ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre condition tyre condition అయితే ఉంది వెహికల్కి. Vehicle hundred percent original vehicle, non accidental vehicle అండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే జన చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి, ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. చూడొచ్చు మీరు, కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉంటున్నాయి వెహికల్ మీద. ఇంజన్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. బాన్లెట్ పట్టి చూసుకున్నా కూడా కంపెనీ యొక్క బాన్లెట్ పట్టి అయితే ఉందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది. ఏదైతే చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. ఒరిజినల్ వెహికల్ అని ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు, వెహికల్ యొక్క స్టాండింగ్ చూడొచ్చు. Seven seater vehicle, six plus one seven seater vehicle, R S variant, top end variant అండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. చూడొచ్చు మీరు, అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre condition అయితే ఉందండి వెహికల్కి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. లోపల అయితే లెదర్ ఇంటీరియర్, నాలుగు విండోస్, పవర్ విండోస్ ఉంటాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్కి.
యాభై నాలుగు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు టచ్ స్క్రీన్ అయితే వేయడం అయితే జరిగిందండి. ఆండ్రాయిడ్ సిస్టమ్ టచ్ స్క్రీన్ అయితే వేయడం అయితే జరిగింది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి వెహికల్కి. ఏసీ సిస్టమ్ కూడా ఫుల్ చిల్లుగా అయితే వస్తుంది. ఏసీ కూడా చాలా నీట్గా అయితే ఉంది, చాలా బాగా అయితే వస్తుంది వెహికల్. యాభై నాలుగు వేలు తిరుగుతుంది, యాభై నాలుగు వేలు తిరిగిందండి. Diesel engine vehicle, steering mounting controls కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. ఆటో ఫోల్డ్ మిర్రర్స్ ఉన్నాయి. బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్స్ అనేది ఫోల్డ్ అయిపోతాయి, ఆటోమేటిక్గా ఓపెన్ అయితే అయిపోతాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్నా కూడా బ్యాక్ సైడ్ టైర్స్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి. బ్యాక్ సైడ్ స్టాండింగ్ కూడా చూడొచ్చు వెహికల్ మీరు. ఆర్ఎస్ ఆప్షన్ వేరియంట్ అండి, టాప్ ఎండ్ మోడల్ అండి. మొబిలి మొబిలియో అనేది టాప్ ఎండ్ వేరియంట్ చూడొచ్చండి. Mobilio top end variant. Body యొక్క బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది, చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి, ఎక్కడ నుండి డ్యామేజ్ అయితే లేవు. బాగానే డిక్కీ యొక్క సీల్ కూడా చూడవచ్చండి మీరు. ప్రతిదీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. టోటల్ స్టాండింగ్ అయితే కనబడుతుంది వెహికల్ది. ఒక్క టైర్ అయితే వీక్ ఉందండి, మిగిలిన టైర్లు మొత్తం చాలా బాగున్నాయి టైర్లు కూడా. అన్నా फोटो उतारो ना, बात करते इस टाइम पे। अच्छा ठीक, नहीं नहीं वीडियो के साथ में उतारना। ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, పదహారు March registration vehicle, Honda Mobilio V M T R S optional variant, top end variant అండి. మొబిలియోలో ఇదే టాప్ ఎండ్, రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, పదహారు రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై నాలుగు వేలే తిరిగిందండి. యాభై వేలు యాభై నాలుగు వేలు అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. బాల్నెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్ సిస్టమ్ కూడా ఉంటుంది ఈ వెహికల్కి. టచ్ వాళ్ళు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి టచ్ స్క్రీన్ అయితే వేయడం అయితే జరిగిందండి. టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. Non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల ఎనభై ఐదు వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల ఎనభై ఐదు వేలే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.